నాకు ఎప్పటి నుంచో పరిచయం మీరు. నేను ప్రాపర్టీ కొనుక్కుందాం అనుకున్నా, నేను మిమ్మల్ని చూసి ప్రాపర్టీ కొన్నాను, నాకు బాగా పరిచయం, మీ గురించి నాకు అంతా తెలుసు, చాలా నమ్మకం నాకు మీరంటే.
ఉమ్. ఉమ్. ఉమ్.
మిమ్మల్ని చూసి నేను ప్రాపర్టీ కొనాలా, లేదు ఆ ప్రాపర్టీ డాక్యుమెంట్స్ లేకుంటే అటు ముందు తర ఏడు తరాలు ఇటు ఆరు తరాలు ఇవి ఉంటాయి కదా, మొత్తం డాక్యుమెంట్స్ కావచ్చు, ఏంటి ఇష్యూస్ అనేది దాని మీద దాన్ని బేస్ చేసుకొని నేను ప్రాపర్టీ కొనాలా.
అవును అవును
ఇక్కడ మొహమాటం కూడా ఒకటి ఉంటుంది మధ్యలో, నాకు తెలియకుండా నువ్వు ఎట్లా కొనుక్కుంటావు అని నా మీద నమ్మకం లేదు ఎన్ని సంవత్సరాల నుంచి, ఇలా సెంటిమెంట్ డ్రామాలు చాలా నడుస్తూ ఉంటాయి మార్కెట్లో.
మీరు నన్ను అవును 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 అవును
సో అది అది నడుస్తుందా ఇప్పటికీ? ఎందుకు కొనాలి మిమ్మల్ని చూసి నేను?
సో ఇక్కడ నన్ను చూసి కొనమని నేను చెప్పనండి, మనకున్న పరిచయాన్ని బట్టి కొనమని నేను చెప్పను.
ఈ విషయంలో క్లారిటీ ఉన్నారా? ఇదే మాట ఇదే మాట మీద ఇదే మాట మీద ఉంటారా?
నేను clarity hundred percent clarity hundred percent clarity. నన్ను నా నీకు నాకున్న రిలేషన్ బట్టి మీరు నేను లాస్ అవ్వమంటే మీరు లాస్ అవుతారండి యాభై లక్షలు. మీరు కష్టపడి సంపాదించుకున్నారు, చిన్నప్పటి నుంచి మీరు ఏదో వర్క్ చేసి నానా కష్టాలు పడి యాభై లక్షలు పోగు చేసుకున్నారు. యాభై లక్షలు రే బాబు నన్ను నమ్ము ఇక్కడ పెట్టు మునిగిపో అంటే మునిగిపోతారండి.
కానీ మార్కెట్లో ఏం జరుగుతుందో మీకు తెలుసా?
మార్కెట్లో ఇదే సెంటిమెంటల్ డ్రామా ఎమోషనల్ చేస్తున్నారు, బట్ అలా అవ్వద్దు.
అది ఎంతవరకు ఈ రియల్ ఎస్టేట్లో కరెక్ట్?
ఇన్వెస్టర్ ఇన్వెస్టర్స్ ఎవరైతే డబ్బులు పెడతారో, పెట్టుబడి పెట్టాలనుకుంటారో, ఒక మనిషిని చూసి, ఒక మనిషి క్యారెక్టర్ని చూసి, ఒక మనిషి పరిచయాన్ని బట్టి ఇన్వెస్ట్మెంట్ చేయకండి. అతను ఏ విధంగా సర్వీసెస్ ఇస్తాడు, అతను ఒకవేళ అమ్మిన తర్వాత కూడా, మనకు అమ్మించిన తర్వాత కూడా ఎలా మనతో పాటు ఉంటాడు, అమ్మక ముందు ఎలా ఉన్నాడు రిలేషన్షిప్, అమ్మిన తర్వాత మనతో ఎలా జర్నీ చేస్తాడు, మళ్ళీ మనం అమ్మాలనుకుంటే ఏం చేస్తాడు, మన దగ్గర అతని దగ్గర ప్రాపర్టీ కొంటే మన పేరు మీద ఉన్న ఉండేంత వరకు మనకి సపోర్ట్గా ఉంటాడా ఉండడా, ఓన్లీ మాట పరంగా కాకుండా ఫిజికల్ డాక్యుమెంట్ పరంగా మనకి ఏమైనా ఇస్తాడా, అష్యూరెన్స్ ఇస్తాడా, ఇవి చూసుకొని అప్పుడు ఇన్వెస్ట్మెంట్ చేయండి. పరిచయాలు ఉన్నాయి కదా, మనోడే కదా, ఆయన వాడిని కాదని పోతే ఏమనుకుంటాడు, ఇట్లా మీరు ఇన్వెస్ట్మెంట్ చేసిన అనుకో, అట్లా ఇన్వెస్ట్మెంట్ చేసిన వాళ్ళు బొచ్చడు మంది ఉన్నారండి మన తెలంగాణలో, మన హైదరాబాద్లో ఎక్కడైనా ఉన్నారు.
అదే ఎక్కడే, not only Hyderabad, through ఎక్కడైనా.
రీసెంట్గా అంటే ఎగ్జాంపుల్ రీసెంట్గా మనకు అయినాయి, మన కళ్ళ ముందర కనిపిస్తుంటాయి కాబట్టి ప్రతి ఒక్కరికి, ఎవరైతే చూస్తున్నారో ప్రతి ఒక్కరికి కళ్ళ ముందర కనిపిస్తుంటాయి కాబట్టి వాళ్ళు ఫేస్ చేసిన వాళ్ళు మనోడు అని చెప్పేసి ఒక వెంచర్లో ఇన్వెస్ట్మెంట్ చేస్తే ఆరు సంవత్సరాలు అవుతుంది ఇప్పటికి ఇన్వెస్ట్మెంట్ చేసి, రూపాయి పెరగలేదు కదా, కొన్నదానికంటే రెండు వేలు తక్కువ కడుగుతున్నారు గజం.
ఓకే,
సో ఇన్వెస్ట్మెంట్ చేసేటప్పుడు ఎలాంటి వాళ్ళ త్రూలో ఇన్వెస్ట్మెంట్ చేస్తున్నారు, వాళ్ళు మనకు ఎంతవరకు హెల్ప్ చేస్తారు, ఎంతవరకు సర్వీస్ ప్రొవైడ్ చేస్తారు, ఫిజికల్గా ఓన్లీ మాట పరంగా కాకుండా ఫిజికల్ డాక్యుమెంట్ పరంగా మనకు అష్యూరెన్స్ ఇచ్చే వాళ్ళ దగ్గర కొనండి.
చాలామంది చైన్ సిస్టమ్ లాగా ఏర్పడి కొంటా ఉంటారు.
అవును.
ఫర్ ఎగ్జాంపుల్ ఒక కమ్యూనిటీలో ఉన్నాం అనుకోండి, నేను తీసుకున్నాను మీరు తీసుకున్నా అని చెప్పి రకరకాలుగా ఇవి ఉంటాయి. అది కూడా ఎంతవరకు కరెక్ట్ అనేది కూడా
ఇప్పుడు కరెక్ట్ కరెక్టా రాంగ్ అనే నేను చెప్పలేను.
పోతే ఒక దెబ్బ అందరూ లేచిపోతారు, లేదా వస్తే ఒకే దెబ్బ అందరూ వచ్చారు.
ఇప్పుడు కరెక్టా కాదని నేను చెప్పలేనండి. ఇక్కడ ఒకరు కొన్న వాళ్ళు ఏం చేస్తారంటే సొంతంగా పవర్ అనేది ఉండదు, అంటే ధైర్యం కానీ అలాంటిది ఉండదు అనమాట. వాళ్ళు ఏం చేస్తారు, ఇప్పుడు రేపటి నాడు ఇన్ కేసు ఆ వెంచర్ ఆ కమ్యూనిటీలో ఏదైనా ప్రాబ్లం క్రియేట్ అయింది, వెంచర్ వెంచర్ ఇందాక నేను చెప్పిన ఎగ్జాంపుల్ ఉంది కదా, ఆ విధంగా వెంచర్ Venture వెయ్యింది అనుకోండి, ఇతను ఒక్కడు కొట్లాడలేడు కదా, ఎవరో బయట వాళ్ళు ఉంటారు, అందులో చాలా మంది ఉంటారు కొన్న వాళ్ళు, అందులో నాలుగు వందల ప్లాట్లు ఉంటారు, నాలుగు వందల పర్సన్స్ ఉంటారు, బట్ ఇతను తెలిసిన వాళ్ళు ఉంటారు కదా, కలిసి కొట్లాడదామంటే వాళ్ళు ఎవరు ఉంటారో ఒక్కొక్కరి పరిస్థితి ఒక్కొక్కరు ఉంటారు.
Yes, right.
కొంతమంది పోతా పోని అనుకుంటారు, it's it's small bit అని చెప్పేసి కొంతమంది లైట్ తీసుకుంటారు, కొంతమంది ఉన్నా కానీ ఫైనాన్షియల్గా పోరాడడానికి ఉండరు, కొంత నెట్వర్క్ ఉండదు, సర్కిల్ ఉండదు. సో వీళ్ళు ఏమనుకుంటారు అంటే నేను కొన్నాను మీరు కొనండి, మీరు కొనండి, మీరు కొనండి, మనం కలిసి ఏదైనా చేసుకో, రేపు ఏమైనా కానీ మనకు ధైర్యం, మనం కలిసి ఉంటాం కాబట్టి ఏమైనా చేయొచ్చు అని ఆ కాన్సెప్ట్లో వీళ్ళు కమ్యూనిటీగా సిండికేట్గా ఫామ్ అయ్యి ఇన్వెస్ట్మెంట్ చేస్తున్నారు. పోతే అందరు మునుగుతారు, వస్తే ఉంటే అందరు బయట గట్టు పైన ఉంటారు అన్నట్టు అందరికి తెలుసు, తెలిసి ఇన్వెస్ట్ చేస్తారు.
<laughs> అది అందరికీ తెలుసు.
ఇది తెలియక ఏం కాదు, తెలుస్తుంది.
అవును,
చెప్తున్నా కదా, ఇంటి వాళ్ళ ఇంటెన్షన్ ఎలా ఉంటుందంటే పోతే అందరం పోతాము, ఉంటే అందరం ఉంటాము, కొట్లాడవచ్చు, మన అందరం ఒకటే దాని ఉంటాం కాబట్టి మనకు అన్ని సర్కిల్ ఉంది కాబట్టి కొట్లాడవచ్చు అన్న ఇంటెన్షన్ తోటి చేస్తారు. బట్ అవాయిడ్ చేసుకోండి, అలాంటివి అవాయిడ్ చేసుకోమని చెప్తానండి. ఇప్పుడు మీరు ఫిజికల్ డాక్యుమెంట్స్ క్లియర్గా ఉన్నాయా, పొజిషన్ క్లియర్గా ఉందా, గత ఎక్కడైతే ఇన్వెస్ట్మెంట్ చేస్తారో వాళ్ళ బ్యాక్గ్రౌండ్ చెక్ చేసుకోండి. ఇవాళ రేపు బ్యాక్గ్రౌండ్, ఫిజికల్ మాటలు ఇవన్నీ కాకుండా పేపర్ పరంగా మనకు అస్యూరెన్స్ ఇస్తుర్రా లేదా అది చూసుకోండి.
పేపర్ ఎస్
ఈ రోజులల్లో అన్న మాటకు తమ్మునికి చెల్లదు, తమ్ముని మాట అన్నకు చెల్లదు, సొంత తల్లిదండ్రుల మాట కొడుకు చెల్లదు, కొడుకు మాట తల్లిదండ్రులకు చెల్లదండి. ఏదున్నా పేపర్ కాగితం అంటే
గ్రౌండ్ లెవెల్లో ఎన్ని జరుగుతున్నాయి కాబట్టి వాస్తవంగా ఈరోజు మీతో చెప్పించే ప్రయత్నం చేశాను. ఇవే జరుగుతున్నాయి వాస్తవంగా. ఓ మార్కెట్ పడిపోయింది, ఏదో అయిపోయింది కాదు.
హండ్రెడ్ పర్సెంట్ ఇదే జరుగుతుంది.
వాస్తవంగా ఇవంతా కన్ఫ్యూజ్ వాతావరణంలో ఉండి ఇవన్నీ ప్రాబ్లమ్స్ ఫేస్ చేసి చాలామంది ఏం జరగబోతుందో వీటి నుంచి బయటకు ఎలా పడాలో చాలామంది ఆలోచిస్తారు, ఇవేందో ఎన్ఆర్ఐలు కూడా. రైట్ అండ్ శివకుమార్ గారు, ఇప్పుడు కార్పొరేట్ కంపెనీలో కొత్త సిస్టమ్ కనిపెట్టింది, చైన్ సిస్టమ్ అని చెప్పి కూడా ఒకటి నడుస్తుంది. ఏంటి అది?
సో కార్పొరేట్ కంపెనీస్లలో మార్కెటింగ్ వాళ్ళు ఏం చేస్తున్నారంటే సార్, అది ఒక కస్టమర్ వచ్చినప్పుడు ఒక మార్కెటింగ్ పర్సన్ దగ్గరికి, మార్కెటింగ్ పర్సన్ కస్టమర్ దగ్గరికి వెళ్ళినా లేదంటే కస్టమర్ మార్కెటింగ్ పర్సన్ దగ్గరికి వచ్చినా వీళ్ళు ఏం చేస్తున్నారంటే ఫస్ట్ కస్టమర్ని కస్టమర్ లాగా చూడటం బంద్ చేశారు.
ఓకే
ఒక కస్టమర్ వస్తే అతనితో వీళ్ళు చేయాల్సిన పని ఏంది, ఇన్వెస్ట్మెంట్ చేయించడమే. ఓన్లీ వీళ్ళకి వీళ్ళు చేయాల్సిన ఓన్లీ ఇన్వెస్ట్మెంట్ చేయించడమే, ప్లాట్ అమ్మడం వరకే. వీళ్ళు ఏం చేస్తున్నారంటే కొంచెం డౌట్ఫుల్ అనిపించిన కస్టమర్ కొంచెం డౌట్ఫుల్ అనిపించిన వీళ్ళు ఏం చేస్తున్నారు, ఆ కస్టమర్ని ఏజెంట్లుగా మార్చేస్తున్నారు.
ఓకే
ఆ వచ్చిన ఇన్వెస్ట్మెంట్ ఇన్వెస్ట్మెంట్ చేయడానికి వచ్చిన కస్టమర్ని అమ్మడానికి తయారు చేస్తున్నారు వీళ్ళు. సో దీనివల్ల ఏమవుతుంది, కొనే అతనే మళ్ళీ మార్కెటింగ్ పర్సన్ అయితే కొనేవాళ్ళు ఒక పర్సన్ మైనస్ మైనస్ అయినట్టుగా ఎలిమినేట్ అయినట్టుగా ఇన్వెస్టర్ లిస్ట్ నుంచి.
అవును
సో ఆ పర్సన్ ఏం చేస్తాడు, ఆలోచన వస్తుంది, ఎందుకు ఈయన ఏజెంట్గా మారుస్తున్నాడు, సార్ మీకు per square yard five hundred thousand rupees margin ఉంటుంది సార్, మీరు కొనండి, మీరు కొనుక్కున్నా పర్లేదు, మీరు మీ ఫ్రెండ్స్ సర్కిల్లో రిఫర్ చేయండి, మీకు కమిషన్ వస్తుంది సార్ మీకు అని చెప్పేసి అంటారు. అతను ఏం ఆలోచిస్తాడు, ఇక్కడ ఇన్వెస్ట్మెంట్ చేస్తే నాకు సంవత్సరం తర్వాత ఒక ఐదు వందలు వెయ్యి రూపాయలు పెరుగుతుంది, మేము ఇక్కడ ఒక కస్టమర్ని ఇప్పిస్తే నాకు నెల రోజులలో నాకు వస్తున్నాయి కదా వెయ్యి రూపాయలు.
అవును,
అసలు ఈ ఇన్వెస్ట్మెంట్ ఎందుకు ఇన్వెస్ట్మెంట్ చేస్తాడు? ఇన్వెస్ట్మెంట్ చేసి ఫర్ ఎగ్జాంపుల్ ఒక టెన్ ల్యాక్స్ ఇన్వెస్ట్మెంట్ చేసి వన్ ల్యాక్ కోసము సంవత్సరం అంతా వెయిట్ చేసే బదులు ఫార్టీ ఫైవ్ డేస్లో కస్టమర్ ఇస్తే నాకు వన్ ల్యాక్ వస్తుంది కదా అని చెప్పేసి ఆలోచనతోటి ఇతను ఏం చేస్తాడు, సేమ్ కాన్సెప్ట్ ఇంకొకరు రిఫర్ చేస్తాడు, వాళ్ళు సేమ్ ఇదే ఆలోచన. ఈ విధంగా ఇన్వెస్టర్స్ కాస్త ఏజెంట్స్గా మారుతున్నారు, ఇన్వెస్ట్మెంట్ చేయట్లేదు. దీనివల్ల కూడా కొంచెం మార్కెట్ అనేది స్లో డౌన్ అవుతుందండి.
ఇది కూడా పెద్ద ట్రిక్.
మార్కెటింగ్లో.
మార్కెటింగ్
ఇంకా భవిష్యత్తులో ఏమేమి వస్తాయి కూడా ఊహించలేకపోతున్నాం.
తెలియదు ఇంకా. అందరు మార్కెటింగ్ వాళ్ళే అవుతారు, కొనే వాళ్ళు తక్కువ అవుతారు.
ఇంకా మొత్తం కార్పొరేట్ స్టైల్ అయిపోతుంది. ఒకప్పుడు ఏజెంట్ అంటే వైట్ షర్టు, నాలుగు రింగులు, ఒక బ్రాస్ లైట్ పెట్టుకొని అమ్మేసేవాళ్ళు.
ఒక ప్రొఫెషనల్గా డిస్ట్రి
ఇప్పుడు అలా కాదు.
అవును.
సో ఒకసారి మళ్ళీ మనం మార్కెట్ గురించి డిస్కషన్ చేద్దాం. ఏం sir, two thousand twenty four ఇదే టైంకి మార్కెట్ చాలా బాగుంది. ట్వంటీ ఫైవ్కి వచ్చాక మార్కెట్ పూర్తిగా డౌన్ అయిపోయిందని చెప్పి కూడా పెద్ద ఎత్తున చర్చ నడుస్తుంది. డౌన్ అవుందని పూర్తిగా అయిపోయిందని కాదు, కానీ fifty percent market slow down అయిపోయింది. దీనికి కారణాలు ఏంటి? కాస్త లాస్ట్ టూ మంత్స్ నుంచి మార్కెట్ కాస్త పుంజుకుందని చెప్పి మార్కెట్లో వినిపిస్తున్న మాట. Fourth city, especially fourth city మీద గవర్నమెంట్ ఫోకస్ పెట్టింది. చాలా వరకు అటువైపు ఇన్వెస్ట్ చేయడానికి ఇంట్రెస్ట్ చూపిస్తున్నారు అన్నారు. సో మీకున్న సమాచారం ప్రకారం ఈ వన్ ఇయర్ నుంచి ఏం జరుగుతుంది మార్కెట్లో?
సో లాస్ట్ ఇయర్ సేమ్ టైంకి కొంచెం మార్కెట్ బాగుంది. మధ్యలో కొన్ని కొన్ని డెసిషన్స్ వల్ల, గవర్నమెంట్ డెసిషన్స్ కానీ లేదంటే కొన్ని మంచి పనుల కోసం చేసిన పనులు కానీ, దానివల్ల కొంచెం మార్కెట్ అనేది స్లో డౌన్ అయింది. సో రీజన్స్ ఏంటంటే ఇన్వెస్టర్స్కి ఒకటి, ఈ టైం కరెక్ట్ టైంలో ఇన్వెస్ట్మెంట్ చేస్తే మా ప్రాపర్టీస్ మళ్ళీ ఏమైనా ప్రాబ్లమ్ ట్రబుల్స్ అవుతాయా ఏందన్న ఆలోచనతోటి కొంచెం స్లో డౌన్ అయ్యింది. కొత్త గవర్నమెంట్ కదా, ఇంకేమైనా చేంజెస్ తీసుకొస్తే రైట్ ప్లేసెస్లో ఇన్వెస్ట్మెంట్ చేస్తే బాగుంటుంది అని చెప్పేసి కొంచెం స్లో డౌన్ అయ్యారు. సో గవర్నమెంట్ ఒక డెసిషన్ తీసుకుంది, future city or fourth city అని చెప్పేసి. సో ఇన్వెస్టర్స్ ఇప్పుడు కొంచెం రెడీ అయ్యారు ఇన్వెస్ట్మెంట్ చేయడానికి. Most of the areas future సిటీలో ఇన్వెస్ట్మెంట్ చేయాలనుకుంటారు. ఎందుకంటే ఫ్యూచర్ సిటీని ఒక మన గవర్నమెంట్ ఏం చేయాలనుకుంటుంది అంటే ఒక ఏఐ సిటీ లాగా, ఒక స్మార్ట్ సిటీగా బిల్డ్ చేసి, ఇప్పుడు ప్రజెంట్ హైదరాబాద్ మెయిన్ సిటీలో మన kokapet, గచ్చిబౌలి ఈ ఏరియాలో IT sector ఏదైతుందో ఇలాంటి సేమ్ కంపెనీస్ ఇంకా కొంచెం అడ్వాన్స్ టైప్లో అక్కడ బిల్డ్ చేయాలనుకుంటుంది. అక్కడ బిల్డ్ చేసినప్పుడు అక్కడ ఎంప్లాయ్మెంట్ జనరేట్ అవుతుంది అండ్ బిజినెసెస్ రన్ అవుతుంటాయి. సో ఇలాగ అక్కడ ఆ ఏరియాలో ఇప్పుడు ఇన్వెస్ట్మెంట్ చేస్తే రేపటి నాడు ఆ కంపెనీస్ వర్క్స్ స్టా కన్స్ట్రక్షన్ అవన్నీ స్టార్ట్ అవ్వగానే మెల్ల స్లోగా కంపెనీ ల్యాండ్ ప్రైజెస్ ఏవైతే ఉంటాయో స్లోగా రేజ్ అయ్యే చాయిస్ ఉంటుంది. వన్స్ కంప్లీట్గా కన్స్ట్రక్షన్స్ అన్ని కంప్లీట్ అయ్యి ఎంప్లాయ్మెంట్ ఆక్యుపెన్సీ ఇదంతా అయిపోయింది అనుకోండి, సడన్గా మనకు బూమ్ అనేది ఉంటుంది అక్కడ.
కానీ.